నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం నవంబర్ చివరి వారంలో వర్షాలు పడతాయని చెప్పి వాతావరణ శాస్త్రవేత్తలు ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఇండియాలో వానలు పడాలంటే మనమైతే యాగాలు అలాగే హోమాలు అయితే చేస్తూ ఉంటాము. అలాగే కొన్ని చోట్ల మనం చూసుకుంటే కప్పలకు పెళ్లిళ్ళు కూడా చేస్తూ ఉంటారు. అలాగే కువైట్లో కూడా వర్షాలు పడాలని చెప్పేసి కువైట్ దేశవ్యాప్తంగా ప్రార్థనలు చేపట్టాలని చెప్పి ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం శనివారం ఉదయం పది గంటలకు కువైట్ దేశవ్యాప్తంగా ఉన్న అన్ని మసీదులలో ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ సర్కులర్ జారీ చేసిన ప్రకారం మంత్రిత్వ శాఖ ఇమాములు అందరూ అలాగే ప్రజలందరూ కలిసి ప్రార్థనలు నిర్వహించాలని చెప్పి, అలాగే దేవుడికి ప్రార్థనలు చేయడం వల్ల, అల్లాకు ప్రార్థన చేయడం వల్ల కువైట్ లో వర్షాలు కురుస్తాయని చెప్పేసి ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. శనివారం ఉదయం పదిన్నర గంటలకు కువైట్ దేశవ్యాప్తంగా అన్ని మసీదులలో అయితే వర్షాలు పడాలని చెప్పేసి కువైట్ లోని ఇమాంలు మరియు ప్రజలందరూ కలిసి ప్రార్థనలు చేయనున్నారు. అలాగే కువైట్ లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో ముస్లిం సోదరులు వాళ్ళు కూడా పాల్గొని ఈ యొక్క ప్రార్థనలు చేయండి. అలాగే కువైట్ వాతావరణ శాస్త్రవేత్త ఫహాద్ ఆల్ ఒతైబీ గారు మాట్లాడుతూ కువైట్ లో ఆదివారం సాయంత్రం నుంచి వర్షాలు ప్రారంభమవుతాయని చెప్పి బుధవారం వరకు ఈ యొక్క వర్షాలు కొనసాగే అవకాశం ఉందని చెప్పి కువైట్లోని కొన్ని ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిస్తే మరికొన్ని ప్రాంతాలలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి ఆయన వెల్లడించారు. మరి కువైట్ లో శనివారం ఉదయం పదిన్నర గంటలకు కువైట్ లోని అన్ని మసీదులలో వర్షాలు పడాలని చెప్పి ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. ఆ యొక్క దేవుడి దయ వల్ల కువైట్ లో వర్షాలు పడాలని చెప్పి మనమందరం కోరుకుందామన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.